హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. కుజగ్రహం లేదా మంగళగ్రహం చాలా శక్తివంతమైన గ్రహం. ఇది మన ధైర్యం, కర్మ, నిర్ణయాలు, వ్యాపారం మరియు భవిష్యత్తుపై ప్రభావం చూపుతుంది. ఈ అష్టోత్తర శతనామావళిని పూర్తిగా వినడం వలన వివాహంలో సవాళ్లు, ఆరోగ్య సమస్యలు, వ్యాపారంలో ఆటంకాలు మరియు కుటుంబ సమస్యలు తొలగిపోతాయి. మన జీవితంలో శాంతి, ఆరోగ్యం, సంపద, కుటుంబ సుఖం అన్నీ గ్రహాల ప్రభావం పైన ఆధారపడి ఉంటాయి. ఇప్పుడు మనం కుజగ్రహ అష్టోత్తర శతనామావళిని అర్థాలతో సహా విందాం. ఓం మంగళాయ నమః. మంగళాన్ని ప్రసాదించేవాడు, శుభ ఫలాలు ఇచ్చేవాడు. ఓం కుజాయ నమః. భూమిపుత్రుడు, ధైర్యాన్ని ప్రసాదించే గ్రహం. ఓం భూమిపుత్రాయ నమః. భూమాతకు కుమారుడైన దేవుడు. ఓం రణదాయ నమః. యోధ స్వభావం, శౌర్యం ఇచ్చేవాడు. ఓం మహాబలాయ నమః. అపారమైన శక్తి, బలం కలిగినవాడు. ఓం అతుల తేజసే నమః. అపరిమిత కాంతి, మహాప్రకాశం కలిగినవాడు. ఓం రుణహస్త్రే నమః. రుణాలు, బాధలు తొలగించేవాడు. ఓం ధనప్రదాయ నమః. ధనం, అభివృద్ధి, ఐశ్వర్యం ప్రసాదించేవాడు. ఓం అగ్రగణ్యాయ నమః. ముందుండి రక్షణ ఇచ్చేవాడు, నాయకత్వ లక్షణాల దేవత. ఓం ధర్మపాలకాయ నమః. ధర్మాన్ని కాపాడేవాడు, న్యాయం నిలబెట్టేవాడు. ఓం శత్రు సంహారకాయ నమః. శత్రు భయాన్ని తొలగించి రక్షించేవాడు. ఓం చతురాయ నమః. బుద్ధిశాలి, కార్యసిద్ధి కలిగించేవాడు. ఓం వజ్రదేవతాయ నమః. వజ్రమంత శక్తి కలిగినవాడు. ఓం శక్తిదాయ నమః. శారీరక మానసిక శక్తి ప్రసాదించేవాడు. ఓం యుద్ధప్రియాయ నమః. యోధ స్వభావం, ధైర్యవంతులకు ఆశీర్వాదం ఇచ్చేవాడు. ఓం ధైర్యదాయకాయ నమః. ధైర్యం, నిబద్ధత, దృఢత ఇచ్చేవాడు. ఓం కిరణప్రదాయ నమః. ఎర్రటి కాంతి, శక్తి ప్రసాదింపజేసేవాడు. ఓం కిరణప్రదాయ నమః.
ఎర్రటి కాంతి శక్తి ప్రసారింపచేసేవాడు. ఓం లోహితాంగాయ నమః. ఎరుపు రంగు కాంతితో ప్రసాదించే దేవుడు. ఓం శుభగాయ నమః. శ్రేయస్సు శుభ ఫలాలను అందించేవాడు. ఓం అభయప్రదాయ నమః. భయాలను తొలగించి రక్షణ ప్రసాదించేవాడు. ఓం విరూపాక్షాయ నమః. మూడు కళ్ళతో జ్ఞానాన్ని ప్రసాదించేవాడు. ఓం సురార్చితాయ నమః. దేవతలందరి పూజలు స్వీకరించేవాడు. ఓం క్షమాకరాయ నమః. క్షమను సహనాన్ని ప్రసాదించేవాడు. ఓం శౌర్యప్రదాయ నమః. ధైర్యం పరాక్రమం అందించేవాడు. ఓం పారిజాతప్రియాయ నమః. పవిత్రత సుగంధాలు ఇష్టపడేవారు. ఓం భక్తవత్సలాయ నమః. భక్తులను ప్రేమించి రక్షించే దేవుడు. ఓం స్తంభనకరాయ నమః. శత్రువుల వేగాన్ని ఆపి రక్షించేవాడు. ఓం విఘ్నహర్త్రే నమః. అన్ని ఆటంకాలని తొలగించేవాడు. ఓం జ్వాలాముఖాయ నమః. అగ్నిలా కాంతి ప్రసరించే దేవుడు. ఓం శక్తిదాయ నమః. శారీరక మానసిక శక్తి ఇచ్చేవాడు. ఓం యశస్వినే నమః. యశస్సు గౌరవం ప్రసాదించేవాడు. ఓం అగ్రపూజితాయ నమః. పూజల్లో ముందుగా ఆహ్వానించబడే దేవుడు. ఓం ప్రతాపవతే నమః. ప్రతాపం మహత్వం కలిగినవాడు. ఓం వజ్రభూషణాయ నమః. వజ్రాల వంటి శక్తి కలిగినవాడు. ఓం ధర్మరక్షకాయ నమః. ధార్మికతను కాపాడి నిలబెట్టేవాడు. ఓం శక్తి సంపన్నాయ నమః. అపారమైన శక్తులు కలిగినవాడు. ఓం భవబంధమోక్షదాయ నమః. జన్మబంధాలను తొలగించి విముక్తి ఇచ్చేవాడు. ఓం క్రూరదృష్టిహరాయ నమః. చెడు దృష్టి, నెగిటివ్ ఎనర్జీ తొలగించేవారు. ఓం శోభనాయ నమః. శుభ ఫలాలు ప్రసాదించేవాడు. ఓం అష్టసిద్ధిప్రదాయ నమః. అష్టసిద్ధులను ప్రసాదించే దేవుడు. ఓం శక్తి స్వరూపాయ నమః. శక్తి పరాక్రమం యొక్క స్వరూపుడు. ఓం ధైర్యదాయకాయ నమః. భక్తులకు ధైర్యం ప్రసాదించేవాడు. ఓం శౌర్యప్రదాయ నమః. శౌర్యం వీరత్వం ఇచ్చేవాడు. ఓం రక్తవర్ణాయ నమః. ఎరుపు వర్ణంతో కనువిందు చేసేవాడు. ఓం వజ్రకాయాయ నమః. వజ్రం వంటి దృఢమైన దేహాన్ని కలిగినవాడు. ఓం మహాబలాయ నమః. అపారం శక్తి మహాబలుడు. ఓం సేనాన్యే నమః.
దేవసేనాధిపతి సైన్యానకు నాయకుడు. ఓం గ్రహనాయకాయ నమః. నవరత్న గ్రహాలలో నాయకుడైన వాడు. ఓం అఖండ తేజసే నమః. ఎప్పుడూ తగ్గని దివ్య తేజస్సు కలవాడు. ఓం రణప్రియాయ నమః. యుద్ధాన్ని ఇష్టపడే ధైర్యశాలి. ఓం భూమిపుత్రాయ నమః. భూమాత యొక్క కుమారుడు. ఓం క్షత్రప్రదాయ నమః. రక్షణ క్షమ శక్తులను ప్రసాదించేవాడు. ఓం పాపనాశకాయ నమః. పాపాలను నశింపచేసేవాడు. ఓం రుణమోచకాయ నమః. రుణబాధలు తొలగించేవాడు. ఓం క్షేమకారిణే నమః. శ్రేయస్సు క్షేమం ఇచ్చేవాడు. ఓం క్షిప్రప్రసాదాయ నమః. వెంటనే అనుగ్రహం చేసేవాడు. ఓం ధర్మపాలకాయ నమః. ధర్మాన్ని రక్షించేవాడు. ఓం యోగదాయకాయ నమః. శుభయోగాలు కలిగించేవాడు. ఓం అష్టమంగళ సిద్ధిదాయ నమః. అష్టమంగళ శుభఫలాలు ప్రసాదించేవాడు. ఓం శత్రునాశకాయ నమః. శత్రువులను సమూలంగా నశింపచేసగల శక్తివంతుడు. ఓం చతురంగ బలప్రదాయ నమః. నాలుగు రకాల బలాలను ప్రసాదించేవాడు. ఓం అజితాయ నమః. ఎవ్వరూ జయించలేని అపరాజితుడు. ఓం జ్వాలాముఖాయ నమః. అగ్ని జ్వాలాల వంటి శక్తివంతమైన వాడు. ఓం విక్రమప్రదాయ నమః. పరాక్రమం ధైర్యం ఇచ్చేవాడు. ఓం భయనాశకాయ నమః. భయాలను తొలగించి ధైర్యం ఇచ్చేవాడు. ఓం చింతానాశకాయ నమః. చింతలను మనోవ్యాకులతను తొలగించేవాడు. ఓం అంగారకాయ నమః. ఎరుపు వర్ణంతో ప్రకాశించే మంగళగ్రహం స్వరూపుడు. ఓం క్షత్రకారకాయ నమః. ధైర్యవంతులను రక్షకులను సృష్టించేవాడు. ఓం భూసూతాయ నమః. భూమాత గర్భంలో పెరిగిన భూమిపుత్రుడు. ఓం రోధకాయ నమః. శత్రువుల పథకాలను అడ్డుకట్ట వేయగలవాడు. ఓం దృఢవ్రతాయ నమః. శక్తివంతమైన సంకల్ప శక్తి కలవాడు. ఓం కర్మసాక్షినే నమః. కర్మలన్నింటినీ సాక్షిగా ఉండేవాడు. ఓం శోభనాయ నమః. శోభాయమానమైన దైవ తేజస్సు కలవాడు. ఓం రక్తకాంతిమయాయ నమః. ఎరుపు కాంతితో మెరిసేవాడు. ఓం అష్టభూత బలప్రదాయ నమః. 8 రకాల బలాలను ప్రసాదించేవాడు. ఓం మంగళప్రదాయ నమః.
మంగళాన్ని శుభాన్ని ఇచ్చేవాడు. ఓం కర్మఫలదాతాయ నమః. ప్రతి కర్మకు ఫలితాన్ని ఇచ్చేవాడు. ఓం చతుర్థికల్పానకాయ నమః. నాలుగు దిక్కులకు రక్షించేవాడు. ఓం శక్తిప్రదాయ నమః. శక్తి, బలం, ఉత్సాహం ఇచ్చేవాడు. ఓం రక్తాంబరాయ నమః. ఎర్రని వస్త్రాలు ధరించేవాడు. ఓం క్షత్రవీరాయ నమః. యోధులకు శౌర్యం ఇచ్చేవాడు. ఓం శత్రు సంహారకాయ నమః. శత్రువులను నశింపచేసే శక్తివంతుడు. ఓం సుబలాయ నమః. మంచి బల సంపత్తి కలవాడు. ఓం జయదాయకాయ నమః. విజయాలను ప్రసాదించేవాడు. ఓం రోగనాశకాయ నమః. రోగాలను తొలగించేవాడు. ఓం ఆయుర్దాయకాయ నమః. ఆయురారోగ్యాలను ప్రసాదించేవాడు. ఓం అష్టైశ్వర్యప్రదాయ నమః. అష్టైశ్వర్యాలను అందించేవాడు. ఓం భక్తవత్సలాయ నమః. భక్తులను ప్రేమగా రక్షించేవాడు. ఓం శాంతిదాయకాయ నమః. శాంతి, స్థిరత్వం ఇచ్చేవాడు. ఓం ఆయోగక్షేమకారకాయ నమః. రక్షణతో పాటు పురోగతిని కూడా ఇచ్చేవాడు. ఓం సౌభాగ్యదాయకాయ నమః. సౌభాగ్యాన్ని ప్రసాదించేవాడు. ఓం వంశవృద్ధిప్రదాయ నమః. వంశవృద్ధి కలిగించేవాడు. ఓం దుఃఖనాశకాయ నమః. కష్టాలు దుఃఖాలను తొలగించేవాడు. ఓం విఘ్నునాశకాయ నమః. అడ్డంకులను తొలగించేవాడు. ఓం సుఖప్రదాయ నమః. సుఖ సంపదలను ప్రసాదించేవాడు. ఓం కర్మసిద్ధిదాయ నమః. చేపట్టిన పనులు ఫలప్రదం అయ్యేలా చేసేవాడు. ఓం భోగదాయకాయ నమః. భౌతిక సుఖాలను ఇచ్చేవాడు. ఓం ధనదప్రదాయ నమః. ధన సంపదలను ఇచ్చేవాడు. ఓం రాజసంయుతాయ నమః. రాజసిక శక్తి తేజస్సుతో కూడినవాడు. ఓం శూరాయ నమః. వీరుడు, అపార ధైర్యశాలి. ఓం మహాతేజసే నమః. మహత్తర తేజస్సు కలవాడు. ఓం కాంతిమతే నమః. ప్రకాశవంతమైన దివ్యకాంతి కలవాడు. ఓం మంగళకరకాయ నమః. అన్ని శుభాలను ప్రసాదించేవాడు. ఓం శుభప్రదాయ నమః. శుభ ఫలాలను ఇచ్చేవాడు. ఓం సర్వతేజసే నమః. శివకాంతి పోలిన ఉగ్ర తేజస్సు కలవాడు. ఓం పరాక్రమణే నమః.
అపార పరాక్రమం కలవాడు. ఓం మంగళదాయకాయ నమః. మంగళం, శుభం, ఆరాధన ఫలితాలను ప్రసాదించేవాడు. ఈ అష్టోత్తర శతనామావళి వీడియో కొంచెమైనా మీకు యూజ్ఫుల్ అనిపిస్తే వీడియోకి లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మనం అష్టోత్తర శతనామావళిని అర్థాలతో సహా వినడం వలన మనకు పూర్తి ఇన్ఫర్మేషన్ లభిస్తుంది. వీడియో ఇష్టమైతే ప్లీజ్ లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.